Bigg Boss season ఎయిట్లో మరో వీకెండ్ వచ్చేసింది. ఇక వీకెండ్ రోజు హౌస్ మేట్స్తో మాట్లాడుతూ Nagarjuna హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని రెండు టీములుగా విభజించి వాళ్ళకు ఒక గేమ్ పెట్టారు. ఇక ఈ గేమ్లో నిఖిల్ టీం విజయం సాధించారు. అయితే నిఖిల్కి నీకు ఒక బంపర్ ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నాను, నేను చెప్పనా లేకపోతే నువ్వే ఏమైనా కోరికలుంటే చెప్పు అని అంటారు Nagarjuna. ఇక దానికి నిఖిల్ వెంటనే నాదొక విన్నపం ఉంది, నెరవేర్చుతారా సార్ అని నిఖిల్ Nagarjuna తో రిక్వెస్ట్ చేస్తాడు. చెప్పు నిఖిల్ ఏంటో అని Nagarjuna అన్నాడు. అప్పుడు నిఖిల్, నాకు ఏమీ వద్దు సార్, కొంతమందికి తమ ఫ్యామిలీ నుంచి వచ్చిన మెసేజ్ రాలేదు కదా సార్, వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఏ మెసేజ్ వచ్చిందో అని తెగ ఆరాటపడుతున్నారు. ముఖ్యంగా సీత, నబీల్ వీళ్ళిద్దరూ కూడా రాత్రి నుంచి ఏమీ తినలేదు, ఆ మెసేజ్లో ఏముందో ఏంటో అని తెగ కంగారు పడుతున్నారు. దయచేసి మా టీం విన్ అయింది కాబట్టి మీరు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన అదే ఫ్యామిలీ నుంచి వచ్చిన మెసేజ్ని దయచేసి వాళ్ళకి చూపించండి సార్, ఇదే నా కోరిక సార్ అంటాడు నిఖిల్. అదేంటి నిఖిల్, నువ్వు కష్టపడి గేమ్ గెలుచుకున్నావు, నేనైతే నీకు బంపర్ ఆఫర్ ఇద్దామనుకున్నా, అసలు ఆ బంపర్ ఆఫర్ ఏంటో తెలుసా, ఏమిద్దామనుకున్నానో తెలుసా, నెల రోజులకి సరిపడే రేషన్ ఇద్దామనుకున్నాను, ఇప్పుడు నువ్వు వాటిని వద్దంటున్నావు అని అంటారు Nagarjuna. ఇక దానికి నిఖిల్, లేదు సార్, నేను ఇప్పుడే వాటిని రిజెక్ట్ చేస్తున్నాను, దయచేసి వాళ్ళ ఫ్యామిలీ దగ్గర నుంచి వచ్చిన మెసేజ్ని వాళ్ళకి చూపించండి, వాళ్ళందరూ చాలా బాధపడుతున్నారు సార్ అంటాడు నిఖిల్. సరే నిఖిల్, నీకోసం మీ టీం గెలిచింది కనుక నీ మాట మేరకు వాళ్ళకి వచ్చిన మెసేజ్ని చూపిస్తాను అని Nagarjuna అయితే చెప్పారు. అలా యష్మి, మణికంఠ, సీత, నబీల్ వీళ్ళ నలుగురికి కూడా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన మెసేజ్ వేసి చూపించారు Nagarjuna. దీంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ మొత్తం కూడా నిఖిల్కి thanks చెప్పారు. ఇక Nagarjuna మాట్లాడుతూ చివర్లో, నిఖిల్ ఏదేమైనా సరే నీ మనసు వెన్న, నీ గురించి కాకుండా పక్క వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావు చూడు, అదే నిన్ను ముందుకు తీసుకెళ్తుంది విజయం వైపు అంటూ చివర్లో కట్ చేశారు. మరి మొత్తంగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే బిగ్ బాస్ హౌస్లో ఫుడ్ కోసం చాలా కొట్టుకుంటూ ఉంటారు. అలాంటిది నెల రోజుల రేషన్ అంటే అది మామూలు విషయం కాదు. అందులోనూ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అడుగు పెడుతున్నారు. మరి మొత్తంగా నిఖిల్ తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అంటారా లేదా అనేది కామెంట్ చేయండి. మరిన్ని latest అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.